చిన్నదైనా పెద్దదైనా.
ఎక్కడికి వెళ్తున్నాడు? గోవాకి వెళ్ళి ఏం చేస్తావు?
వచ్చి పడేద్దాం గోవా పోయి.
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇక్కడైతే నేను trip కి ఒక వన్ అవర్ ఉందన్నంగా వచ్చి షాపింగ్ చేస్తున్నానండి. నాలాగే ఎవరైనా ఉంటారా ఇలా? ఉంటే కమెంట్లో చెప్పండి. ఎందుకంటే అసలు అన్ప్లాన్ trip అనమాట. అన్ప్లాన్ ట్రిప్సే ఎప్పుడైనా సక్సెస్ అవుతాయి, ప్లాన్ చేసుకునే అస్సలు అవ్వవు అనమాట. ఇక్కడైతే జూడియోలో షాపింగ్ చేస్తున్నాను. ట్రెండ్స్ జూడియో రాముంది కదా, ట్రెండ్స్, ప్యాంటలూన్స్, మ్యాక్స్ ఇవన్నీ వస్తు చూస్తుండే. బట్ జూడియో వచ్చినాక మొత్తం షాపింగ్ అంతా జూడియోలోనే చేస్తున్నామండి. మ్యాక్సిమం పిల్లలకి, నాకు అంటే డైలీ వేర్కి అంటే బడ్జెట్లో వస్తాయి, మనకి చాలా మోడల్స్ ఉంటాయన్నమాట. మేము ఇట్లనే trip కి వెళ్తున్నాం అనమాట. హాయ్ అరవింద్.
లోపలికి వెళ్ళి సెట్ చేసుకోవచ్చు అన్న.
వచ్చేసి మేము ఇలానే travel చేసే వెహికల్ అనమాట. ముందు సీట్స్ తీసేయొచ్చు అని చెప్పారు, అంటే కొంచెం పడుకోవడానికి. బట్ మేము ఏం తీపియలేదు, కూర్చోడానికే ఉంచేసాము ఇవన్నీ. Hello, hi hi.
Senior citizen తీయాలమ్మా.
Karthik,
hi అండి, గోవా వెళ్తున్నామండి మేము.
ఎక్కడికి వెళ్తున్నారండి మీరు?
కాదు, హాయ్ అండి, గోవా వెళ్తున్నామండి మేము.
అంశ అంశ ఎక్కడికి వెళ్తున్నాడు? గోవాకి వెళ్ళి ఏం చేస్తావు? ఏం ఆడుకుంటావు?
ఎఫెక్ట్ ఫస్ట్ ఐదు నిమిషాలకి దూరం పోయినా
హాయ్.
ముచ్చట్లు అయిపోతున్నాయి కానీ ట్రాఫిక్ నాకు తెలియదు, అన్న చెప్పిండు Accident అయింది.
నువ్వు లేట్గా జాయిన్ అయినావు. We join just now.
నా బెల్ట్ వాడిని కూడా ఇంకా అవసరం లేదు.
యాక్చువల్గా మా ప్లాన్ ఫస్ట్ పాండిచ్చేరి అరుణాచలం ఉండే అనమాట. బట్ చాలా చేంజెస్ తర్వాత గోవా ఫిక్స్ అయ్యాం. గోవా అండ్ మురుదేశ్వర్ వెళ్దామని చెప్పి ఫిక్స్ అయ్యామన్నమాట.
చూడండి, యో వాట్సాప్ వచ్చి పడేద్దాం గోవా పోయి.
ఎంతో ఎగ్జైట్మెంట్తో అయితే స్టార్ట్ అయిందండి మా జర్నీ. బట్ ఏమవుతుందో చూడండి, మొత్తానికైతే ఆ ఎగ్జైట్మెంట్ ఉంటుందా ఏమవుతుందో మీరే చూడండి. యాక్చువల్గా చెప్పాను కదా, ఫస్ట్ అరుణాచలం పాండిచ్చేరి ఉండే, చేంజెస్ వల్ల గోవా. గోవా ప్లాన్ అయితే ఇప్పుడుది కాదండి అసలు. అమ్మా ఎన్ని ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం అనమాట. మాకు వాట్సాప్ గ్రూప్ ఉంది, ఏంటంటే దాని పేరే చరిత్ర సృష్టించబోతున్నాం, చరిత్ర సృష్టించబోతున్నాం మా వాట్సాప్ నేమ్ అనమాట, గ్రూప్ నేము. ఎందుకంటే అందులో మాకు ఇలాంటి ట్రిప్స్ ప్లాన్సే ఉంటాయన్నమాట. అవి ఎప్పుడూ అవ్వవు కదా, చాలా ప్లాన్స్ చేసి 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 ఎప్పుడో అమాసకు పుణ్యానికి ఒకటి సక్సెస్ అవుతుంది అనమాట. అందులో ఇదొకటి. బేసిక్గా ఫస్ట్ మేము పిల్లలు ఉన్నారు కదా, బై రోడ్ అయితే కష్టమవుతుందేమో అని చెప్పేసి ఫ్లైట్లో వెళ్దాం అనుకున్నాం. యాక్చువల్గా ఫ్లైట్లో వెళ్దాం అనుకుని చూస్తే వన్ వీక్ తర్వాత ఉన్నాయి చాలా వరకు. వన్ వీక్ తర్వాత ఉంటే ఆ వన్ వీక్లో మళ్ళీ ఎవరేం క్యాన్సిల్ చేస్తారో, అందరికి కుదిరినప్పుడే వెళ్తే బెటర్, మళ్ళీ వన్ వీక్ అంటే మళ్ళీ trip పోస్ట్పోన్ అయితే క్యాన్సిల్ అవుతుంది అని చెప్పేసి సరే బై రోడ్ వెళ్దాం, అట్లా జర్నీలో కూడా కొంచెం ఎంజాయ్ చేసి చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి ఇట్లా బస్ తీసుకున్నాం అనమాట. మినీ బస్ తీసుకొని వెళ్ళాం. నాకైతే ఆ బస్ చూడగానే ఫస్ట్ పెళ్లి చూపులు మూవీ గుర్తొచ్చింది అనమాట. ఇట్లా అర్జున్ రెడ్డి ఉంటాడు, I mean Devarakonda, ఆయన అట్లనే ఫిక్స్ అయిపోయాను నా మైండ్లో. నాకైతే పెళ్లి చూపులు మూవీ గుర్తొచ్చింది. నాకు షాద్ నగర్లోనే ఇంకా స్టార్ట్ అయిన టైం ఏం టైమో కానీ షాద్ నగర్లోనే మాకు two and half hours three three hours పట్టిందండి జర్నీ. ఎందుకంటే అక్కడ మస్తు ట్రాఫిక్ జామ్ ఉండి ఏదో యాక్సిడెంట్ అయింది. మీ పత్తి బస్తాలు సంథింగ్ ఏదో పడి ఒక యాక్సిడెంట్ అయిందనమాట. దానివల్ల మస్తు టైం పట్టింది. అసలు మేము గోవా ఎంతసేపు చేసామనేది మీకు చూస్తే అర్థమైపోతుంది. ఎంతసేపు బస్ ఉంటే మ్యాక్సిమం బస్సులోనే ఉన్నామండి మేమైతే. బస్సులోనే.
ఆ, ఇగో ఇల్లు, ఇల్లు. ఆ. ఇందాక అన్నకుంటియా?
ఏ ఖుషి, అన్షు హాయ్ చెప్పండి.
మీ ఆయనకి రెడ్ కలర్ శారీ అమ్మాయి కావాలంట. ఆ, ఆ, ఏయ్ అమ్మా.
Hi hi say hi.
వద్దు నాయన, హాయ్ హాయ్ అండి, మేము గోవాకి వెళ్తున్నామండి.
హాయ్ చెప్పండి. Hi hi friends, hi friends.
బచ్చోస్ మన గ్యాంగ్ చెప్పండి హాయ్.
Khushi ఉన్న కృతి సేమ్ సిస్టర్స్ లెక్కనే కనబడుతున్నారు చూడు ఒకసారి, సేమ్.
ఎంత లారీ వాలి దొంగ వాలి.
మాఫియా.
మా చెల్లె వాళ్ళు మమ్మల్ని షాద్ నగర్లో మీట్ అయ్యారనమాట. వాళ్ళు మా ముందున్న కూడా ట్రాఫిక్ జామ్ వల్ల two and half hour three hours పట్టింది మాకు వాళ్ళని కలవడానికి. షాద్ నగర్ తర్వాత ఇప్పుడు మొత్తం ఇక జర్నీ చూడండి. ఇక్కడ ఇల్లులు అయితే చాలా స్పేషియస్ ఉన్నాయి, చాలా గ్రీనరీ ఉందన్నమాట. అంటే ప్రతి ఒక్క ఇంటి ముందు చాలా ఖాళీ ప్లేస్ ఉంది. మళ్ళీ అక్కడొకటి అక్కడొక ఇల్లు అనిపిస్తుంది. అంటే మేము వెళ్ళిన రూట్లో అట్లున్నాయా అక్కడ అట్లా ఉంటాయో నాకు తెలియదు కానీ అనిపిస్తుంది అనమాట. చూడడానికి డేలో మంచిగా అనిపిస్తుంది, బట్ నైట్ ఉండాలంటే కష్టం అండి. అలాంటి ప్లేస్లో భయం వేస్తుంది నాకైతే. సో మా జర్నీలో మంచిగా నవ్వుకుంటూ అట్లా ఇట్లా వెళ్ళిపోతున్నాము. అంటే మాకు అందరికీ మా గ్యాంగ్లో పెళ్ళి అయిపోయినాయి, ముగ్గురు పెండింగ్ ఉన్నారనమాట. సో వాళ్ళని ఏడిపిస్తూ ఉంటాం పెళ్ళి గురించి ఎప్పుడు. వాళ్ళు మామూలుగా లక్కీలీ మా హస్బెండ్స్ అయితే మాలో మా ఫ్రెండ్స్లో కలిసిపోయే లెక్క వచ్చిండ్రు. బట్ వాళ్ళకు వచ్చే వైఫ్స్ కూడా మాకు అందులో కలిసిపోయేటట్టు వస్తే మంచిది అనిపిస్తుంది అనమాట. చూడాలి ఎలా వస్తారు అనేది. మ్యాచెస్ చూస్తున్నారు, మీకు తెలిసిన సంబంధాలు ఉంటే కూడా చెప్పండి. అండ్ ఒక వికెట్ అయితే నాకు తెలిసి ఈ ఇయర్ ఎండింగ్లో అయిపోతుంది, పడిపోతుంది. Next wicket maybe next year అయిపోతుంది అనమాట. వర్షం స్టార్ట్ అయింది చూడండి. మాకైతే trip మొత్తం వర్షంలోనే గడిచిందండి. ఎన్ని అవుట్ఫిట్స్ తీసుకెళ్ళినా కూడా రెయిన్ కోట్లలోనే ఉన్నామన్నమాట మేమైతే. పిల్లలు ఉన్నారు కదా, సో అందుకు.
చిన్నదైనా పెద్ద ఏయ్, ఏయ్, చిన్నదైనా పెద్దదైనా
అది కాదు, అరవింద్ అరవింద్ గారు కార్తీక్ గారు కూడా అదే తీసుకున్నారు.
ఆ, చిన్నదాని.
అందుకనే ఫోన్ చేసినాం మీ అందరికి.
ఏ ఇప్పుడు ఆ టాపిక్ కాదు ఈడ.
ముగ్గురం సేమ్.
హలో, సరే, ఏ, ఆ మూడు తర్వాత అరే మ- మళ్ళీ ఆ సాంగ్ తీసేసిన.
ఈయన మీ ముగ్గురు డిఫరెంట్.
ఇది వచ్చేసి మేము నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నైట్ ఏం షూట్ చేయలేదు, అంటే బాగా బాగా వర్షం ఉండే, ఇక మేము ముచ్చట్లు పెట్టుకుంటూ అట్లా అట్లా అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ కోసం ఇక్కడ ఆగాము. ఇక్కడ బ్రష్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి నైట్ అయితే ఒక ప్లేస్లో తిన్నామండి. ఫుడ్ అయితే అస్సలు బాగాలేదు. మన బార్డర్ దాటితే అయితే ఫుడ్ అసలు బిర్యానీ అయితే తీయగా ఉంది. నా లైఫ్లో అంత చెత్త బిర్యానీ తినలేదు నేనైతే నిజంగా. అసలు ఎంత గలీజ్ ఉందనిపించింది.
తర్వాత ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ మా జర్నీ స్టార్ట్ అయిందండి. వర్షం వర్షం పడ్డప్పుడు వెహికల్లో కూర్చొని చూస్తే మంచిగానే ఉంది, కానీ కింద దిగుతేనైతే అంత బురద బురద. ప్లస్ చిన్న పిల్లలు ఉన్నారు కదా, పిల్లల్ని ఎక్కడ దింపలేము, అంటే వాళ్ళు మొత్తం అలానే తిరుగుతూ ఉంటారు కదా బురద ఉంటే, అట్లా కొంచెం పిచ్చి పిచ్చి లేచింది. బట్ అదే వెహికల్లో కూర్చొని మంచిగా సాంగ్స్ వినుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ వెళ్తుంటే మంచిగా అనిపించింది. అంటే వర్షము అది పెద్ద మంచిగా అనిపించింది అనమాట. ఇక్కడ ఒక టన్నెల్ ఉంటుంది, టన్నెల్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది అక్కడ పక్కన టన్నెల్ పక్కనే వాటర్ ఫాల్స్ లెక్కనే ఉండే అనమాట. మంచిగా అనిపించింది. ఇంకా వచ్చేటప్పుడైతే ఇంకా ఎక్కువ ఉన్నాయి వాటర్ ఫాల్స్, ఎందుకంటే మస్తు వర్షాలు పడ్డాయి. మేము పోయినాకైతే ఫుల్ వర్షాలు పడ్డాయి, అప్పుడు ఇంకా ఎక్కువ ఉండే. మా trip అయితే Goa and Murudeshwar temple, Dudhsagar water falls, Gokarna beach ఉండే. బట్ ఈ వర్షాలతోటి పిల్లలతోటి ఎన్ని విజిట్ చేస్తామనేది చూడాలి. యాక్చువల్గా పిల్లలు జర్నీలు ఎంతో సతాయిస్తారు అనుకున్నామండి, బట్ నలుగురు పిల్లలు ఉండడం వల్ల వాళ్ళు వాళ్ళే ఆడుకున్నారు మంచిగా. సో ఏమంత సతాయించలేదు, వాళ్ళతోటి జర్నీ ఎలా అవుతుంది అనుకున్నాం కానీ మంచిగా అయిందనమాట. మంచిగా వాళ్ళు సీట్లో కూర్చొని వాళ్ళకి వాళ్ళే ఆడుకుంటారనమాట. మమ్మల్ని అయితే మా దగ్గర రాలే బేసిక్గా, మేము మేమున్నాం, వాళ్ళు వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేసి ఉండే పిల్లలతోటి.
ఎవరంటారు రాజు అని?
ఫైనల్లీ గోవాకి అయితే వచ్చేసామండి. గోవాకి ఎంటర్ అవుతున్నాం అనమాట. మేమైతే నార్త్ గోవా వెళ్తున్నాం అనమాట, సౌత్ గోవా కాదు నార్త్ గోవాకి వెళ్తున్నాము. అక్కడే మేము తీసుకున్నాము, I mean ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ తీసుకున్నాం అనమాట. సో అక్కడికి వెళ్తున్నాం.
ఎక్కడ గుండె వేయించుకున్నావు? గుండె ఎక్కడ వేయించుకున్నావు? తిరుపతిలో.
యాక్చువల్లీ మేము ఫస్ట్ టూ కార్స్ అనుకున్నామండి. టూ కార్స్ అంటే డ్రైవింగ్ చేసిన వాళ్ళు ఎంజాయ్ చేసినట్టు ఉండదు కదా. అంటే అప్పుడు మేము చీరాలకు వెళ్ళినప్పుడు, శ్రీశైలంకి వెళ్ళినప్పుడు ఇట్లా వెహికల్ తీసుకుని వెళ్ళుండే. బట్ డ్రైవింగ్ చేసిన వాళ్ళకి అలసిపోయినట్టు ఉంటుంది, ప్లస్ ఎంజాయ్ చేసినట్టు ఉండదు అని చెప్పేసి అందరం ఎంజాయ్ చేయాలని చెప్పేసి ఇట్లా మినీ బస్ మాట్లాడుకుని వెళ్ళుండే. మేము ముందు రోజు ఈవినింగ్ ఫోర్ థర్టీకి స్టార్ట్ అయితే మేము గోవా డెస్టినేషన్ రీచ్ అవ్వడానికి మాకు nearly three three thirty or two thirty అట్లా అయిందనమాట. అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ అవర్స్ పట్టింది. ఒక డే మొత్తం మా లెక్క అసలు ఎవరు travel చేసి ఉండరు అనుకుంటా. గోవాకి ఇంతసేపు అయితే ఎవరు travel చేసి ఉండరు అనుకుంటా. కర్ణుడి చావుకి శతకోటి రీజన్స్ అన్నట్టు మాకు లేట్ అవ్వడానికి చాలా రీజన్స్ ఉన్నాయి యాక్చువల్గా. అదే షాద్నగర్ దగ్గర ట్రాఫిక్ జామ్, వర్షం వర్షం వల్ల నైట్ స్పీడ్ వెళ్ళడానికి ఉండదు, ఎందుకంటే రోడ్డు ఘాట్ రోడ్ అట్లా ఉంటుంది కదా. సో అందుకని చెప్పి స్లోగా వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మేము స్టే చేసిన ప్లేస్ అనమాట. త్రీ డేస్ ఇక్కడే ఉన్నాము. త్రీ బిహెచ్కే, వాళ్ళు మన కిచెన్ కూడా ఇస్తారు. కిచెన్, హాల్, త్రీ బెడ్రూమ్స్ అనమాట. అన్ని ఇస్తారు. బయట నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. స్విమ్మింగ్ పూల్ కూడా ఇచ్చారు. బట్ మేము ఈ వర్షాల వల్ల స్విమ్మింగ్ పూల్ అయితే ఏం యూజ్ చేయలేదండి. జస్ట్ ఇట్లా బ్యాక్గ్రౌండ్ ఫొటోస్ కోసం మాత్రమే పనికొచ్చింది అనమాట.
సో ఇట్లయితే ఏం యూజ్ చేయలేదు, ఇలా ఫొటోస్ తీసుకోవడానికి మాత్రమే పనికొచ్చింది. అండ్ మనకి కిచెన్ కూడా ఇస్తారండి, కిచెన్ కూడా ఇస్తారు వంట చేసుకోవాలనుకుంటే. బట్ మేము ఏం చేసుకోలేదు, అన్నీ ఆర్డర్ ఇచ్చుకున్నాం. లక్కీలీ మాకు అక్కడ అదేంటిదో మీ ఆంధ్ర రుచిలో తెలుగు ఏదో రుచిలో తెలుగు ఇంటి రుచిలో సంథింగ్ ఏదో రెస్టారెంట్ నేమ్, అక్కడి నుంచి ఆర్డర్ చేసుకున్నాము. ఫుడ్ అయితే చాలా బాగుందండి. అసలు మేము జర్నీలో తిన్న ఫుడ్ చూసి భయపడ్డాం బేసిక్గా, ఎట్లా దొరుకుతుందో గోవాలో ఫుడ్ అని చెప్పేసి భయపడ్డాము. బట్ ఫుడ్ అయితే మంచిగా ఉందన్నమాట. చికెన్ ఫ్రైడ్ రైస్ అయినా బిర్యానీ అయినా ఏదైనా చాలా బాగుంది. తెలుగింటి రుచిలో మీ ఆంధ్ర రుచిలో మేబీ అందరికి చాలామంది తెలిసి ఉంటుంది, అక్కడ ఫేమస్ అంట అది గోవాలో. సో ఫుడ్ అయితే అక్కడ ఫుడ్కి అయితే ప్రాబ్లం లేకుండా అయిపోయింది. అండ్ ఇప్పుడు ఇప్పటివరకు ఈ vlog ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. అసలు మేము గోవాలో ఏం చేసినాము, పిల్లలతోటి ఎలా సర్వైవ్ అయినాము, ఈ వర్షాలతోటి పిల్లలతోటి అసలు ఏం ఎంజాయ్ చేసినాము, ఎక్కడెక్కడికి వెళ్ళినాము చూడాలనుకున్నట్లయితే నెక్స్ట్ పార్ట్ చూడండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే మీకు వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది, మన వ్లాగ్లను మిస్ అవ్వకుండా ఉంటారు. ఒకసారి చెక్ చేయండి, మీకు ఓకే అనిపిస్తే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ సడన్ trip వల్ల అసలు షాపింగ్కి టైం లేకుండే పార్లర్ కూడా వెళ్ళలేదు బేసిక్గా, అందుకే అదే జిడ్డు మొహాలతో వచ్చాం. ఎట్లాగో గోవాకి వస్తే ట్యాన్ అయిపోతాం కదా, వచ్చాక.